Hi my dear new subscribers, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం బిఫోర్ జరిగిన మెహందీ క్లాసెస్ అయితే ఒకసారి అయితే వాచ్ చేయండి. ఈ వీడియోలో మాత్రం మెహందీ క్లాసెస్ బేసిక్స్ నుంచి మనం డిజైన్ అనేది ఎలా క్రియేట్ చేయాలనేది మీకైతే చూపిస్తున్నాను. అదేవిధంగా మెహందీ క్లాసెస్లో నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అని ఇలా చెప్పాను కదా, నేను ప్రతి ఒక్క చెప్పిన క్లాస్ని అందులో ఒక్కొక్క క్లాస్ నుంచి ఒక ఎలిమెంట్ని అయితే తీసుకుని అయితే నేనైతే డిజైన్ అయితే క్రియేట్ అయితే చేశాను. ఒకసారి కొత్తగా చూసే వాళ్ళైతే బిఫోర్ జరిగిన క్లాసెస్ అన్నింటిని వాచ్ చేస్తే మాత్రం మీకు ఈ వీడియోలో చెప్పే క్లాస్ అనేది అయితే ఈజీగా అయితే అర్థమవుతుంది. లైన్స్ అయితే చెప్పాను, ఆ లైన్స్కి సంబంధించింది ఇప్పుడు అదేవిధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్లో అయితే లోటస్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లోటస్ని అయితే చూపించాను. ఇప్పుడు గీసిన ఈ డిజైన్లో అయితే హంప్స్ అనేది యూస్ చేసి అయితే మిడిల్లో అయితే గీసాను. అదేవిధంగా లోటస్ డిజైన్ అయితే గీసాను. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. నేను పైన అయితే లోటస్ డిజైనింగ్ అయితే ఇచ్చాను. ఈ విధంగా ఇన్ని రోజులకైతే నాకైతే ఈ డిజైనింగ్ గీయడానికైతే ఒక హ్యాండ్ అయితే మంచి హ్యాండ్ దొరికింది. అందుకే నేను ఈ డిజైన్ అయితే గీసి అయితే మీకు చూపిస్తున్నాను. నాకు ఎవరైనా హ్యాండ్స్ దొరికినప్పుడు అంటే ఎవరైనా మనకు పెట్టించుకోవడానికి మంచిగా వీలున్నప్పుడు అయితే నేను మంచి మంచి డిజైన్స్ అయితే మీకు పెట్టి అయితే చూపిస్తాను మన క్లాసులు జరిగిన క్లాసుల గురించి అయితే. ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో ఈ బేసిక్స్ని యూస్ చేసి మనం గీసినవి అదేవిధంగా నేను జరిగిన క్లాసులన్నిటికీ సంబంధించిన రిలేటెడ్గా వీడియోని అయితే చేశాను. ఈ వీడియోలో లోటస్ని అప్పర్లో అయితే లోటస్ డిజైనింగ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు గీస్తున్నది అయితే హంప్స్ అయితే మీకు ఆల్రెడీ తెలిసింది. హంప్స్ అనేవి ఎలా గీయాలనేది, ఆ ట్రిక్స్ తోటి ఎలా గీయాలనేది మీకు ఆల్రెడీ మీకైతే చూపించాను. ఏదైనా మనకు వచ్చిన వాటితోటి మనం ఓన్గా డిజైన్ క్రియేట్ చేసుకోవడమే, అంతకుమించి మెహందీలో వేరే లాజిక్ అయితే ఏమీ లేదు. ఎప్పుడైనా మనకి మెహందీ అనేది మనకు నచ్చినట్టుగా గీసుకోవడం, మనకి కన్వీనియంట్గా గీసుకోవడమే. దీంట్లో మనం పెద్దగా మనం చేయాల్సిందంటూ ఏది అయితే లేదు. మన బేసిక్స్ నుంచి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే మాత్రం కంపల్సరీగా మనకు మెహందీ గీయడం అయితే వస్తుంది. ఇప్పుడు మాత్రం ఈ గీస్తున్నది అయితే jhumki design. Already different types of jhumkis అయితే నేను ఆల్రెడీ బిఫోర్ వీడియోలో అయితే చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా వాచ్ చేయండి. నేను మాత్రం సింపుల్గా కొన్ని జుమ్కీస్ అయితే ఇచ్చాను. ఈ డిజైన్లో జుమ్కీ ఇస్తే బాగుంటుందని చెప్పి జుమ్కీ డిజైన్ తోటి అయితే గీసాను. మీకు ఒకసారి వీడియో అర్థం కాకపోతే కొంచెం జూమ్ చేసి అయితే చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా బేసిక్స్లో యూజ్ చేసే అన్నిటి మాత్రం నేనైతే ఈ క్లాస్లో అయితే యూజ్ చేశాను. ఇప్పుడు మనం గీసే ప్రతి ఒక్క డిజైన్కి మనం లైన్స్ గీసుకున్న, కర్వ్స్ గీసుకున్న ప్రతి ఒక్క డిజైన్కి మాత్రం హంప్స్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఏదైనా డిజైనింగ్ ఇవ్వాలంటే మాత్రం హంప్స్ ఇస్తేనే మంచి లుక్ అయితే ఉంటుంది. ఇందాక నేను ఇప్పుడు జుమ్కీ గీసిన డిజైన్కి పైన గీసిన లైన్స్కి 2 స్టెప్స్ అయితే హంప్స్ అయితే ఇచ్చాను. అందుకే అక్కడ మంచి లుక్ అయితే వచ్చింది, మీకు అర్థమయ్యే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ గీసిన కర్వ్స్కి అయితే హంప్స్ అయితే ఇచ్చాను, అక్కడ కూడా మంచి లుక్ అనేది అయితే వచ్చింది. మీకు వీడియోలో చూస్తే ఏ డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం లైన్స్ అయితే గీశాను. లైన్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైన్స్ అయితే మెహందీ క్లాస్ 2లోనే ఏమో అయితే చెప్పాను. నాకు అంత ఐడియా అయితే లేదులే, కానీ ఏ క్లాస్లో చెప్పాను అనేది ఒకసారి అయితే చూసుకోండి. అక్కడ లైన్స్ అసలు మ్యాక్సిమం మనకి లైన్స్ గీయడం వస్తే 70-80% మనకి మెహందీ వచ్చినట్లే. మ్యాక్సిమం అయితే మెహందీలో అయితే ఎక్కువ లైన్స్ ఇలాంటివి మనం యూజ్ చేస్తాము.
ఇప్పుడు గీసిన ఈ లైన్స్ మాత్రం డాటెడ్ లైన్స్. బేసిక్స్లో కూడా నేను చెప్పాను, అప్పర్ డాటెడ్ లైన్, డౌన్లో డాటెడ్స్ పెట్టుకున్న లైన్స్ అయితే ఒకసారి చెప్పాను. ఇప్పుడు మాత్రం ఇక్కడ లాజిక్తో సర్కిల్ గీయడం మనకి ఒకవేళ పర్ఫెక్ట్గా రాకపోతే మనం ఏదైనా బాటిల్ క్యాప్స్ కానీ, జెండు బామ్ క్యాప్స్ కానీ, అదే విధంగా బేబీ రఫ్ ఉంటుంది కదా, బేబీ రఫ్ వాటితో కానీ మనం ఈజీగా గీస్తే మాత్రం సర్కిల్ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా నీట్గా అయితే వస్తుంది. ఇక్కడ మాత్రం నేను లోగోని అయితే యూస్ చేశాను. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లోగోస్ని కూడా నేను చెప్పాను. ఎంగేజ్మెంట్కి ఏ లోగోస్ యూస్ చేస్తాము, అదేవిధంగా మ్యారేజ్కి ఏ లోగోస్ యూస్ చేస్తాము అనేది మాత్రం అవి కూడా ఒక క్లాసెస్ అయితే చేశాను. ఒకసారి ఆ వీడియోస్ కూడా ఒకసారి అయితే వాచ్ చేయండి. ఇక్కడ మాత్రం నేను ఒక లోగోని అయితే నేమ్స్ అయితే రాశాను. రాసి ఇప్పుడు లైన్స్ ఇస్తున్నాను. ఇప్పుడు ఈ గీసే ఈ లైన్స్ని జిగ్ జాగ్ లైన్స్ అంటారు. ఆల్రెడీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైన్స్లో అయితే నేను lines, vertical lines, horizontal lines, అదేవిధంగా జిగ్ జాగ్ లైన్స్, డాటెడ్ లైన్స్ అని సమ్ లైన్స్ గురించి అయితే డబల్ లైన్స్, అలాగే లైన్స్ గురించి అయితే నేను ఒకసారి వీడియో అయితే చేశాను కదా, ఆ వీడియోని కూడా మీరు వాచ్ చేయండి. ఇప్పుడు మాత్రం నేను గీస్తున్న దీనికి మాత్రం లీవ్స్ అనేవి ఎలా గీయాలి, బిఫోర్ వీడియోలో అయితే లీవ్స్ అండ్ హమ్స్ కూడా చెప్పాను. ఆ లీవ్స్ గీయాలంటే కొన్ని లాజిక్స్ అయితే ఉంటాయి. లీవ్స్ గీయాలంటే ఇప్పుడు మనం మిడిల్లో ఒక లైన్ గీసుకొని డబల్ లైన్ గీసుకొని అటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మాత్రం మనం అప్పర్లో డౌన్లో డాట్స్ని పెట్టుకొని వాటిని ఈ వీడియోలో చూపించిన విధంగా అరేంజ్ చేసినట్లుగా గీసుకుంటూ రావడమే మనకు మంచి నీట్గా లుక్ అయితే వస్తుంది. ఒకసారి మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా, ప్రతి స్టెప్కి మాత్రం హంప్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీకు వీడియోలో అర్థమయ్యే ఉంటుంది. నేను ప్రతి స్టెప్స్ మాత్రం హంప్స్ అయితే ఇచ్చుకుంటూ వచ్చాను. ఇప్పుడు గీస్తున్న వీటన్నిటిని స్పైరల్స్ అంటారు. స్పైరల్ అంటే ఏమీ లేదండి, మస్కిటో కాయిల్ ఎలా ఉంటుందో స్పైరల్స్ కూడా అలానే ఉంటాయి. మనం ఆ విధంగా గీసుకోవడమే. నేను ఇక్కడ స్పైరల్ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను నా ఓన్గా అయితే ఇచ్చాను. ఇప్పుడు అదేవిధంగా బ్రైడల్ లోగోస్లో కలిశమని, బ్రహ్మముడి, ఇలాగ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటుంది కదా, వాటినైతే నేను ఆల్రెడీ అయితే చెప్పాను. అందులోనే వన్ ఆఫ్ the పార్ట్గా నేనైతే ఇక్కడ కలిశాన్ని అయితే మీకు గీసి అయితే చూపిస్తున్నాను. ఇది జస్ట్ మీకు అర్థమవడం కోసం అయితే ఈ క్లాస్ అయితే చేశాను. ఇప్పుడు ఈ మ్యారేజ్కి సంబంధించిన లోగోస్ కూడా ఆల్రెడీ అయితే చేశాను. ఒకసారి అది కూడా అయితే వాచ్ చేస్తే మీకు ఈజీగా అర్థమై ఉంటుంది. ఎప్పుడైనా మనం ఎక్కడైనా లోగోస్ని యూజ్ చేసినప్పుడు మనం చుట్టూ గీసే అంటే అక్కడ చుట్టూ కార్నర్లో గీసే డిజైన్ మొత్తం అనేది చాలా తిక్కుగా అయితే గీయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం చుట్టూ తిక్కుగా గీయటం వల్ల మనం యూజ్ చేసిన లోగో అనేది కొంచెం హైలైట్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను జిగ్జాగ్ లైన్స్ యూజ్ చేయడం వల్ల అక్కడ లోగో అనేది పైన గీసిన డిజైన్లో అయితే వీబీ అనేది మంచిగా కనిపిస్తుంది. అది ఇక్కడ నేను మాత్రం కలిశాన్ని యూజ్ చేశాను కదా, ఇక్కడ కూడా మాత్రం నేను జిగ్జాగ్ లైన్స్ యూజ్ చేశాను. ఈ జిగ్జాగ్ లైన్స్ అనేవి హారిజెంటల్గా వర్టికల్గా గీశాను. అప్పుడు ఇట్లా చాలా తిక్కుగా ఉండటం వల్ల మధ్యలో ఉన్న ఈ కలశం అనేది చాలా హైలైట్గా అయితే కనిపించింది. ఇప్పుడు ఒకవేళ నేను మీకు ఇప్పుడు పెట్టినప్పుడు అర్థం అయినా కాకపోయినా కానీ అది మెహందీ మంచిగా నీట్గా వచ్చిన తర్వాత, అంటే మెహందీ మనం తీసేసిన తర్వాత మంచి కలర్లో అయితే మంచి పర్ఫెక్ట్గా నీట్గా అయితే కనిపిస్తుంది. నేను ఒక షార్ట్లో అయితే ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నెక్స్ట్ పోస్ట్ చేసే షార్ట్లో అయితే చూడండి. ఈ డిజైన్ అనేది ఆఫ్టర్ మెహందీ పండిన తర్వాత ఎంత నీట్గా వచ్చేది అనేది మాత్రం మీకు అర్థం ఉంటుంది. ఎప్పుడైనా మెహందీ మనకి గీసినప్పుడు చాలా అర్థం కానట్లు చాలా నీట్గా అయితే కనిపించదు, కానీ మనం తర్వాత చూస్తే మాత్రం మంచి లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు చెప్పాను, బ్రైడల్ మెహందీ గీసేటప్పుడు మాత్రం క్యాప్స్ మాత్రం కంపల్సరీగా పెట్టాలి. ఎందుకంటే క్యాప్స్ పెడితేనే బ్రైడల్కి మంచి లుక్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క బ్రైడ్ మాత్రం గౌరీ పూజ చేస్తున్నప్పుడు ఫొటోస్లో అయితే మంచిగా నీట్గా అయితే పడుతుంది. అందుకే మనం క్యాప్స్ అయితే పెట్టాలి. అదేవిధంగా ఒక ట్రిక్ అయితే చెప్పాను, ఎందుకంటే ఫస్ట్ క్యాప్స్ పెట్టడం వల్ల కోన్ అనేది వెయిట్ అయితే తగ్గిద్ది, అప్పుడు ఈజీగా మనం మెహందీ వేయచ్చు. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching.